Welcome back to Adisri Prapancham. నేనైతే ఈరోజు మీ ముందుకు ఒక గొప్ప ముగ్గుల పోటీల గురించి అయితే చెప్పడానికి వచ్చేసాను. ఇందులో బహుమతులు చూసుకున్నట్లయితే మొదటి బహుమతి 300 గ్రాముల వెండి కాయిన్ అండి. ఇంకా రెండవ బహుమతి మరియు మూడవ బహుమతులు 200 గ్రాముల వెండి కాయిన్లు మరియు 100 గ్రాముల వెండి కాయిన్లు అయితే మనం గెలుచుకునే ఛాన్స్ ఉంది. ఈ ముగ్గుల పోటీ అయితే జనవరి 10, 2026 అనగా శనివారం మన రాజమండ్రిలో జరుగుతుందండి. ఈ ముగ్గుల పోటీని కండక్ట్ చేస్తున్న వారు Habitat ఇంకా GSL Medical College వాళ్ళైతే కండక్ట్ చేస్తున్నారు. మీరు రాజమండ్రికి వచ్చి అక్కడ ఎవరిని అడిగినా కూడా GSL Medical College ఎక్కడ ఉంటుంది అని అడిగితే గనక ఎవరిని అడిగినా, ఏ ఆటో వాళ్ళని అడిగినా కూడా మనల్ని అయితే అక్కడికి దింపేసే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో మనకి ఆ GSL Medical College పక్కనే Habitat రెస్టారెంట్ అయితే ఉంటుంది. సో మీరు అక్కడికి వచ్చిన వెంటనే మీరు కనుక్కోవచ్చు ఎక్కడ ముగ్గుల పోటీలు కండక్ట్ చేస్తున్నారని. మనం ఈ పోటీల్లో నియమాలు మరియు షరతులు చూసుకున్నట్లయితే గనక ఈ పోటీ కేవలం మహిళల కోసం మాత్రమే నిర్వహించబడుతుందండి. ఇంకా రంగులు, ముగ్గు పిండి మరియు ఇతర అవసరమైన సామాగ్రిని పోటీదారులు మాత్రమే తీసుకురావాలి. ఇంకా మనం ముగ్గుని ఏ థీమ్స్తో వేయచ్చు అంటే సంక్రాంతి, ఇంకా ఫ్రీ హ్యాండ్ ఆర్ట్, చుక్కల ముగ్గులు అయితే మనం పెట్టచ్చు. ఈ పోటీలో అయితే 3 బహుమతులతో పాటు మరో 7 మందికి ప్రత్యేక బహుమతులు కూడా ఇవ్వబడతాయి. ఇంకా పోటీ ముఖ్యాంశాలు చూసుకున్నట్లయితే ఈ పోటీ జనవరి 10, 2026 శనివారం అయితే మనకి జరుగుతుంది. ఇంకా మన రిపోర్టింగ్ సమయం, మనం ఎప్పుడు ముగ్గు స్టార్ట్ చేపిస్తారంటే వీళ్ళు మధ్యాహ్నం 2 గంటలకి స్టార్ట్ అయిపోతుంది. సో మనం మధ్యాహ్నం 2 గంటల కంటే ముందు Habitat రెస్టారెంట్ అంటే GSL Medical College దగ్గర అయితే ఉండాలి. ఇది రాజమండ్రిలో ఉంటుంది. నెక్స్ట్ మనకి స్థలం ఎక్కడ, Habitat రెస్టారెంట్, ఇది రాజానగరం GSL Medical College పక్కన. మనకైతే ఈ పోటీకి కేవలం 45 నిమిషాలు మాత్రమే ఇస్తారు. ఇంకా ఇచ్చేటటువంటి బాక్స్ సైజ్ ఎంతంటే 6 బై 6 అడుగులు ఇస్తారు. ఆ స్థలంలోనే మనం ముగ్గు పూర్తి చేయాలి. నేనైతే మీకు రిజిస్ట్రేషన్ వివరాల గురించి చెప్తాను. దీంట్లో మనం పార్టిసిపేట్ చేయాలంటే ఎంట్రీ ఫీజు 100 రూపీస్ అండి. పోటీలో పాల్గొనడానికి చెల్లించవలసిన రుసుము అన్నమాట ఇది. సో మనం ఈ రుసుముని ఎలా చెల్లించవచ్చు అంటే ఆన్లైన్లో మనం చెల్లించేసి వాళ్ళకి స్క్రీన్ షాట్ అయితే పెట్టచ్చు. నేను మీకు వీడియోలో ఒక స్కానర్ని అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరు ఆ స్కానర్ని స్కాన్ చేసి మీరు పే చేసేస్తారు కదా 100 రూపీస్, నేను ప్రొవైడ్ చేసిన నెంబర్కి మీరైతే వాట్సాప్ చేయాలన్నమాట. సో ఈ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ గడువు అయితే మనకి 9 జనవరి 2026 అంటే 9వ తారీఖు కల్లా సాయంత్రం 4 గంటల లోపు మనమైతే రిజిస్ట్రేషన్ చేసుకుని కంప్లీట్ చేసేయాలన్నమాట.
సో ఈ స్కానర్ని మీరు స్కాన్ చేసి 100 రూపీస్ చెల్లించి వాళ్ళకి వాట్సాప్లో మీ పేరు, మీ ఊరు, మీ ఫోన్ నెంబర్, ఇంకా మనం 100 రూపీస్ పే చేసాం కదా దాని యొక్క స్క్రీన్ షాట్ నేను ఇక్కడ ప్రొవైడ్ చేసినటువంటి నెంబర్కి మీరైతే సెండ్ చేసేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ కానీ ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కనుక హెల్ప్ లైన్ నెంబర్స్ని కూడా నేనైతే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. మీరు ఈ నెంబర్స్కి కాల్ చేసి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. Habitat వాళ్ళు ముందు సంవత్సరం కూడా ఈ ముగ్గుల పోటీలు కండక్ట్ చేశారండి. ఈ ముగ్గుల పోటీల్లో అయితే ముందు సంవత్సరం డైమండ్ నెక్లెస్ అయితే వీళ్ళు ఇచ్చారు. సో నేనైతే చెప్పాలనుకుంటుంది ఏంటంటే వీళ్ళైతే జడ్జ్మెంట్ చాలా చక్కగా చేస్తారండి. ఏ ముగ్గులైతే బాగున్నాయో ఆ ముగ్గులకు మాత్రమే ఇస్తారనమాట. సో ప్రతి ఒక్కరు వచ్చి ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు అనమాట. అండ్ ఇంకా నెక్స్ట్ రాజమండ్రి వాళ్ళు మాత్రమే కాదు, ఏ ఊరు నుంచి వాళ్ళైనా వచ్చి ఈ Habitat రెస్టారెంట్లో కండక్ట్ చేసేటటువంటి ముగ్గుల పోటీల్లో పాల్గొనవచ్చు. చివరగా ఇంకొక విషయం ఏంటంటే మేము ముగ్గుల పోటీలకు వెళ్ళినప్పుడు మా సబ్స్క్రైబర్స్ అయితే మమ్మల్ని ఎంత బాగా పలకరిస్తున్నారంటే మాకు అదే చాలండి బాబు. అసలు యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు కాదు కానీ వాళ్ళు మమ్మల్ని పొగుడుతారు కదా ముగ్గుల పోటీలకు వెళ్ళినప్పుడు, ఆ ఫీలింగ్ ఎలా ఉందంటే చాలా అద్భుతంగా ఉందన్నమాట. మీరు చూపించినటువంటి ఆ ప్రేమ కోసమే మేము ఎక్కడెక్కడి నుంచో కండక్ట్ చేస్తున్నటువంటి ముగ్గుల పోటీల్ని ముందుగానే తెలుసుకుని మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఇలాంటి ప్రేమ అభిమానాలను మున్ముందుగా కూడా మా ఛానల్కి చూపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అసలు ప్రతి ఒక్కరూ కూడా ఎంత చక్కగా పలకరిస్తున్నారంటే ఆ పలకరింపులోనే మాకు అర్థమైపోతుంది అనమాట. ఒక బంధువుల్లాగా, స్నేహితుల్లాగా, మేము బాగా తెలిసిన వాళ్ళలాగైతే మమ్మల్ని వాళ్ళు పలకరిస్తున్నారు. అది ఏమిచ్చినా మనకి దొరకదు కదండి. సో మీరు మమ్మల్ని ఇంకా బాగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. సో మీకేమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. సో మేము వాటికి జవాబులు అయితే త్వరగా ఇస్తాము. ఇంకా ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు మాత్రం ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చు కదా. ఇంకా మరెన్నో అద్భుతమైన పోటీల గురించి, ఇంకా ముగ్గులు పెట్టే దానిలో ఎలాంటి మెలకువలు ఉంటాయి లాంటి ఎన్నో మంచి మంచి టిప్స్ అండ్ ట్రిక్స్ అయితే మీకు ఇచ్చేస్తాం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ అండి, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ చేసేసుకోండి వెళ్ళి. అండ్ ఇంకా ఇంత మంచి సపోర్ట్ ఇచ్చినందుకు మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నేను పేరు పేరున కృతజ్ఞతలు అయితే తెలియజేస్తున్నానండి. Thank you very much. మరిన్ని ముగ్గుల పోటీలతో మళ్ళీ కలుద్దాం.